నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వాస్తు జ్యోతిష నిపుణులు, numerologist, shamanic healer doctor T Rajavardhan గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
9 గ్రహాల చేత పాలింపబడేటటువంటి మనిషి అసలు సిసలు భయపడేది శని భగవానుడి గురించి.
అవును.
రాంగ్ గా అయితే ఖచ్చితంగా పోర్ట్రే అయ్యింది ఆయన మీద. ఎందుకంటే ఒక డిసిప్లైన్ గా ఉన్న టీచర్ ని చూస్తే భయం వేస్తుంది స్కూల్లో పిల్లలకి.
అవును. అవును.
కొంత క్యాజువల్ గా ఏదో సరదా సరదాగా ఉండేటటువంటి టీచర్ తో కొంచెం ఈజీగా ఫ్రీగా ఉంటారు.
ఫ్రీగుంటారు. ఫ్రీగుంటారు.
లైక్ శుక్రుడితో అయితే ఫ్రీగా ఉండొచ్చు. కానీ శని భగవానుడు అంటేనే సిస్టమాటిక్, శని భగవానుడు అంటేనే ధర్మం, ఖచ్చితంగా రూలర్,
ఒక రూలరు, ఇంకోటి ధర్మబద్ధము.
ఖచ్చితంగా
క్రమశిక్షణకు మారుపేరు.
అన్ని పాజిటివ్ వర్డ్స్ ఆయనకి ఖచ్చితంగా వర్తిస్తాయి.
అంతే. అంతే.
అద్భుతంగా యోగిస్తారు ఆయన గనక ఉంటే.
యోగిస్తాడమ్మా.
పిఎంలు అయిన వాళ్ళు, సీఎంలు అయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కదా.
ఉన్నారు మన ముందే. అవును.
అయితే ఆయన ఓన్లీ ఆయన వస్తే ఏదో ఇబ్బంది పడిపోతాము, ఆయన వస్తే ఆయన పీడ వదలాలి, ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడటం నిజంగా చాలా బాధాకరం.
ఉన్నాయమ్మా.
చాలా వరకు మార్పు వచ్చింది.
అవును.
ఇప్పుడు చాలా మంది జెమినీ టీవీలో ఒక సీరియల్ వచ్చేది శని భగవానుడికి సంబంధించి.
వచ్చింది. అమ్మా! అమ్మా!
అది వచ్చిన తర్వాత నుంచి చాలా మార్పు వచ్చింది. అది తీసిన వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్, ఆ ఐడియాకి హ్యాట్స్ ఆఫ్.
<chuckles> బావుంది. అవును.
నిజంగా చాలా మార్పుని తీసుకొచ్చారు.
అవును.
రైట్. అయితే ఎంత మనం చెప్పినప్పటికీ భయం మాత్రం మెదడులో కూర్చున్నది పోవటం అంత ఈజీ కాదు.
అవునమ్మా.
శని దశలో ఉన్నప్పుడు, లేకపోతే శని మహర్దశ అవ్వచ్చు, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, ఈ శని రోజు పీరియడ్స్ ఉన్నప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే శని యొక్క అనుగ్రహం మనకి దక్కుతుందండి?
అంతర్దశ. ఏలినాటి శని. ఓకే. ఇప్పుడు ఏలినాటి శని ప్రభావము మనకు 7.5 సంవత్సరాలు ఉంటదమ్మా. రాశిపరంగా చంద్రుడి నుంచి 12వ స్థానము, 1వ స్థానము, 2వ స్థానం. ఈ 2.5 ఏండ్లు ఒక రాశిలో ఉంటాడు.
ఉంటారు
అయితే 2.5 ఏండ్లు ఏలినాటి శని అంటే 7.5 ఏండ్లు. ఆయన ఏం చేస్తాడంటే మన కర్మలను నెగెటివ్ కర్మలు మనము బాకీలున్నాము అవన్నీ తీర్చిపించుకోవడానికి ఆయన చేసే మేలు పని.
ఖచ్చితంగా ప్రారబ్ధాల నుంచి మనల్ని బయటపడేస్తాయి.
ప్రారబ్ధ బయటపడాలి. మనం క్లియర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రోజు కాకపోయినా అది తప్పదది.
కరెక్ట్, కరెక్ట్.
అది క్లియర్ చేసుకోవడమే మనకు ఉత్తమం. కనుకైతే మనకు కామన్ మ్యాన్ ఎట్లా ఉండంటే తప్పించుకుంటాడు.
అవును,
తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ కాదది. అది దాన్ని ఫేస్ చేసి యాక్సెప్ట్ చేసి అది క్లియర్ చేసుకుంటే గనక ఆయన చేస్తే మేలు చాలా అద్భుతం.
కరెక్ట్, కరెక్ట్.
ఆయన ఆయన బావుంటే గనక ఏదేదో జరిగిపోతుంది.
అవును, రాజులే అవుతారు.
చాలా రాజులైపోతారు. రాజులే.
అవును.
<chuckles> అయితే ఇక్కడ కొద్దిగా ఏలినాటి శని అని, అష్టమ శని అని, అర్ధాష్టమ శని అని, నాలుగో ఇంట్లో, ఎనిమిదో ఇంట్లో, ఇంకోటి శని నీచపడ్డాయి ఆ దశ నడుస్తున్నా, ఇంకోటి షష్టాష్టకాల ఉంటే కనుక లగ్నాత్తు షష్టమము ఆరో ఇంట్లో, ఎయిత్‌లో ఉన్నా కూడా అది బాగలేదనుకోండి, ఆ దశ నడుస్తున్నా, అంతర్దశ నడుస్తున్నా కూడా కొద్దిగా ఇబ్బందులు కలుగజేస్తాయని మనం అనుకుంటాము.
సిక్స్త్ హౌస్ లో ఉన్నారు. అయితే మరి శని అంటేనే పాపగ్రహం కింద కన్సిడర్ చేస్తుంది శాస్త్రము. మరి శని పాపస్థానంలో షష్టము గాని అష్టం గాని పాపస్థానాలు కదా, అక్కడ ఉంటే యోగిస్తారు అని వింటాము.
యోగిస్తారంటే అక్కడ ప్లేస్‌మెంట్ బట్టి ఉంటది.
ప్లేస్మెంట్ ని బట్టి.
ప్లేస్‌మెంట్ బట్టి ఉంటది.
ఓకే.
ఇప్పుడు అదే శని కుజ నక్షత్రంలో ఉన్న ఇబ్బంది పెడతాడు.
ఇబ్బంది పెడతారా?
అలా నక్షత్రం బట్టి ఉంటది. కొందరికి యోగిస్తది. పాపస్థానం మీరన్నట్టు అది కూడా యోగిస్తది. అది ఆ జాతక ప్రకారం ఎలా ఉందనేది ఒక్కరి జాతకానికి ఓ జాతకానికి కుదరదు.
కరెక్ట్.
ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఈ శని నీచపడి ఆ దశ అంతర్దశ నడుస్తుంటే కనుక వాళ్ళు ఏం చేసుకుంటే బావుంటదనేది మనం చూద్దాం.
ఇప్పుడు చూద్దాం.
2, 3
అయితే ఈ రెమెడీస్ విషయానికి వస్తే నాకు ఒక డౌట్ సార్, ఒక ధర్మ సందేహమే.
చెప్పమ్మా. <chuckles>
మరి ఇంత ధర్మబద్ధమైనటువంటి ఒక ప్లానెట్, వేరే గ్రహాలకి ఇప్పుడు శుక్రుడికో లేకపోతే ఇంకో గ్రహానికో రెమెడీలు చేసేస్తే ఓకే, దొడ్డిదారులున్నా ఓకే.
అవును.
మరి ఈయనకి అసలు సిస్టమాటిక్ ప్లానెట్, మరి ఈయనకి ఇట్లాంటి రెమెడీస్ చేస్తే వర్తిస్తాయా?
<chuckles> అమ్మ ఇప్పుడు ఒక దోషి ఉన్నాడు. ఆ దోషం చేసిన నేను అని యాక్సెప్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకేదో కర్మ చెడు కర్మ వచ్చింది. ఇది నేను యాక్సెప్ట్ చేయాలి. ఫస్ట్ యాక్సెప్ట్ చేయడం ఒకటి. ఆ శని భగవానుని పాదాలను పట్టుకోవడం ఒకటి.
రైట్.
నువ్వు నన్ను రక్షించు నాయనా. నీకు మనకు చేయవలసిన రెమెడీ చేయడం. ఫస్ట్ యాక్సెప్ట్ చేయడము. ఆ కర్మ నుంచి ఆ అప్పుడున్న సమస్య నుంచి అధిగమించే శక్తి ఇస్తాడు.
రైట్, యాక్సెప్ట్ చేయాలి.
అది ఏదో ఏదో ఒక రెమెడీ చేసినంత మాత్రాన మనము మార్పన్న అది దాన్ని తట్టుకొని బయటపడే అంత శక్తిని ఇవ్వడానికి ఆయన్నే ప్రార్థన చేయడం.
మారిపోతుందంటే కాదు. రైట్ రైట్, ఇదే రెమెడీ.
ఇక్కడ రెమెడీ. <laughs> ఎందుకంటే అది ఫేస్ చేయాలి.
కరెక్ట్.
దాన్ని పోస్ట్‌పోన్ చేయొద్దు. ఆ ఫేస్ చేస్తే ఆ ఫేస్ చేయడానికి మనకు బలం కావాలి, ఆలోచన కావాలి, ఆశీర్వాదం కావాలి.
రైట్
కనుక ఆయననే పట్టుకోవడము ఉత్తమం.
రైట్ రైట్.
<chuckles>
అయితే గిల్టీగా ఫీల్ అయ్యి తర్వాత రెమెడీస్ చేయండి. సరే, ఇలా ఫీల్ అయిన తర్వాత ఓకే నేను తప్పు చేశాను, ఇప్పుడు ఏంటి నా పరిస్థితి?
చేశా తప్పంటే ఇప్పుడు ఏదో ఒకటి మనకు సమస్య వస్తదమ్మా. అది ఆ సమస్యకు లింకు మనకు ప్రారబ్ధ కర్మ ఎక్కడో ఉంటుంది మనకు. ఆ ప్రారబ్ధ కర్మ ఇక్కడ దాన్ని యాక్సెప్ట్ చేసి, దాన్ని క్లీన్ చేసుకొని, మన తప్పుంటే గనుక ఒప్పుకొని, ఇక్కడ ఏందంటే కొన్ని ఈగో పోవద్దు. ఇది అవును, ఇది తప్పే, నా నుంచి తప్పు జరిగింది అని యాక్సెప్ట్ చేసుకొని దీని నుంచి బయటపడేది మనం ప్రయత్నం చేయడము, ఆ దేవుని ప్రార్థనతోటి, రెమెడీతోటి ఆ శక్తిని తీసుకోవడం.
తెచ్చుకోవటం. ఏం చేయాలి మరి ఇప్పుడు?
ఇది సింపుల్. ఏం చేయాలి? ఇక్కడ శనికమ్మ ఇప్పుడు సింపుల్‌గా అంటే శని త్రయోదశి రోజు తైలాభిషేకం చేయడము. శని మంత్రాన్ని మనం చాంట్ చేసుకోవడం, జపం చేసుకోవడం. శని జపం చేసుకోవడము, తైలాభిషేకం చేయడము. ఇంకోటి కట్టేవి పాదుకలొస్తాయి. అదొక 10 మినిట్స్ ఏసుకోవాలి అవి. శనికి బాగలేదు, పీడింపబడుతున్నోళ్ళు ఓ 10 to half an hour మనం ఇంట్లో ఆ కట్టె పాదుకలు ఏసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది కూడా ఆఫీస్‌లోనే ఆ పాదుకలు వస్తాయి కదా!
ఇప్పుడు మామూలుగా పావుకోళ్ళు అని అంటూ ఉంటారు కదా, అవేనా?
అవే అవే.
ఓకే.
అది ఏసుకోవచ్చు. ఇంకోటి శని అంటే హనుమంతుడిని కూడా ప్రార్థన చేస్తే ఆయన ఆశీర్వాదంతోటి కూడా ఇవి అధిగమించే బలం వస్తుంది. శివాభిషేకం, శివునికి అభిషేకం చేయడము, రుద్రం ఎలా మీకు ఎలా వీలైతే అలా. ఇంకోటి శని అంటే వాయుతత్వం. వాయుతత్వానికి సంబంధించిన సమస్యలు వస్తాయి బాడీలో.
ఓ,
వాయు గ్యాసు వాయుతత్వము బాడీలో ఎంత ఉండాలనో అంత ఉండకపోవడము, కొద్దిగా ఎక్కువ కావడము, అలాంటి సమస్యలు వస్తాయి.
గ్యాస్కి సంబంధించింది.
అపాన వాయువు, 5 వాయువులు ఉంటాయి కదా, అది అన్బ్యాలెన్స్ అవుతుంది.
అవును.
అది కూడా మనము దానికి చక్కటి రెమెడీ ఏంటంటే రోజు త్రిఫల పర చూర్ణం తీసుకోవడం బాగుండు. అలా ఉన్న వాళ్ళు వాయుకు సంబంధించిన సమస్య వస్తే ఓ 10లో ఒకరికి రావచ్చు. వస్తే కనుక త్రిఫల పర చూర్ణము. ఆ వాయుతత్వం కనుకనే హనుమంతునికి ఆరాధించడం, వాయుపుత్రుడు కనుక పెద్దవాళ్ళు చెప్పారు.
యా, వాయుపుత్రుడు ఆయన. రైట్.
సో శివునికి అభిషేకము. ఇంకోటి ఇలా చేసుకుంటూ పోతే నల్ల నువ్వులు దానం చేయడము. మనము శని ఒక గ్రహంతో ఉంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు శని రవి కలిసి ఉన్నారనుకోండి ఆ ఒక జాతకంలో కళ్ళ సమస్యలు, ఎముకల సమస్యలు వస్తాయి. ఇప్పుడు శని శుక్రుడు కలిసి ఉంటే మంచిదే, ఇద్దరు మిత్రులే, కానీ స్కిన్ ప్రాబ్లంలు ఉంటాయి.
కలిసి ఉంటే ఓ,
బాగుంటే బాగుంటుంది, బాగాలేదంటే స్కిన్ ప్రాబ్లం వస్తాయి. శని బుధుడు అనుకోండి, ఎవరి వల్లనైనా మోసపోతాడు. ఇద్దరు మిత్రులే అయినా కూడా ఒకరి వల్ల మోసింపబడడం జరుగుతుంది. శని చంద్రుడు కూడా ఇద్దరికి పడదు.
పడదు.
పడదు. అది ఒక రకమైన ఇబ్బందులు. జలతత్వానికి సంబంధించిన మన బాడీలో ఈ అన్బ్యాలెన్స్ అవుతుంది. కుజుడు అంటే రక్తం,
అసలు వీళ్ళిద్దరికి అసలే పడదు.
పడదు.
<laughs>
కుజుడు అంటే రక్తము లేకపోవడము, రక్తంలో ఏదన్నా ఇబ్బందులు అలాంటివి ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి.
ఇబ్బందులు వస్తుంది. శని రాహువులని
శని రాహువులు కూడా మంచిగుంటే చాలా బావుంటది. ఒకవేళ ఇబ్బందులు, ఇద్దరు ఇబ్బందులు, శత్రుస్థానము పడని విషయం ఉంటే గనక మైండ్ మతి భ్రమించడం.
బాబోయ్.
కేతు కూడా నెగెటివే. అలా ఈ కాంబినేషన్ బట్టి ఉంటది. అంటే ఇది బాగలేదు అనుకుంటే ఈ గ్రహం పక్క గ్రహం ఎవరున్నారు? ఎవరు చూస్తున్నారు? ఈ శని గురువు మంచిది మంచిది.
గురువులు dharma కర్మాధిపతి యోగం.
కర్మ, ధర్మాధిపతి 2 మంచివే.
అవును.
యోగిస్తుంది అది. మన చేస్తున్న కర్మను జయం జయం చేయొచ్చు. మన కర్మకారకుడు శని గనక మనం ఏదైనా కర్మను జయప్రదం చేయడం.
రైట్.
ధర్మబద్ధంగా జయప్రదం చేయడం. దాన్ని తట్టుకునే శక్తి మనకు అదే శని భగవాన్ని ఇవ్వమని మనం ప్రార్థన చేయడమే ఈ రెమెడీ.
బ్యూటిఫుల్ అంతే. అండ్ ధర్మంగా బ్రతికిన వాడిని ఎట్టి పరిస్థితులు ఆయన చెనికేటటువంటి పరిస్థితి ఉంది.
ఉండదమ్మా.
అంతేనండి. <laughs> ధర్మంగా ఉండాలి ఎండ్ ఆఫ్ the day, ఆయన కావాల్సింది కూడా అదే.
అది ఆయన ఇస్తే గనక మనం తట్టుకోలేము. ఆయన యోగిస్తాడు కూడా.
అవును అవును, డెఫినెట్లీ
ఇప్పుడు ఎంతోమంది మనకు యోగించి బాగుపడ్డోళ్ళు కూడా మన కోకొల్లలు కోకొల్లలు ఉన్నారు.
ఎంతో మంది. అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఇటు రియాలిటీలో మనం ఏం చేయొచ్చు, ఏదో రెమెడీలు చేసేసేయటం లేకపోతే ఆయన వదిలి వెళ్ళిపోవటం, ఇట్లా ఈ థాట్ ప్రాసెస్ రైట్
అవును. ఇప్పుడు ఇంకోటి కాళ్ళ మనం అతి ముఖ్యమైనవి కొన్ని పాయింట్స్.
టచ్ చేశారు. అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you. నమస్తే సార్.
నమస్తే అమ్మా.